రోషిని వాళ్ళ అమ్మ రోషిని దగ్గరకు వచ్చి జరిగిందంతా కూడా అడుగుతూ ఉంటుంది. అసలు ఆ బాబు ఏంటి నిన్ను అమ్మ అని పిలుస్తున్నాడేంటి, అసలు ఏంటి కాదా అని చెప్పి అడుగుతుంది. దాంతో రోషిని అయితే జరిగిందంతా చెప్తుంది. ఇక అభి తనని అమ్మగా చూపించాడని, ఇక స్వర తన దగ్గరకు వచ్చి బ్రతిమలాడిందని, తల్లిని బిడ్డని ఒకటి చేస్తానన్నాను, కానీ నాకు ఇప్పుడు బాబీ ప్రేమ నచ్చిందమ్మా, బాబీ అంటే నాకు నచ్చాడు, బాబీకి శాశ్వతంగా తల్లిలానే ఉండిపోవాలనుకుంటున్నాను, అందుకే బాబీని తీసుకొని నేను ఇప్పుడు వేరే ఊరు వెళ్ళిపోతున్నాను అని చెప్పి అంటుంది. అది విని రోషిని వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఒక్కసారిగా తన నోరునైతే మూసుకుంటుంది. అసలు ఏం చేస్తున్నావే నువ్వు అని చెప్పి రోషిని వాళ్ళ అమ్మ రోషిని దగ్గరకు వెళ్ళి రోషిని చంప పగలగొట్టి, అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ఒక తల్లి బిడ్డని కలుపుతానని మాట ఇచ్చి ఇప్పుడు ఆ తల్లికి నువ్వు మోసం చేస్తావా? అసలు నువ్వు ఇలాంటి పాపాన్ని ఎందుకే మూట కట్టుకుంటున్నావు? నువ్వు చేస్తుంది అస్సలు నువ్వు చేసిన పని అస్సలు బాగోలేదు అని చెప్పి అంటుంది. అది విని రోషిని అయితే లేదమ్మా, నేను కరెక్ట్గానే చేస్తున్నాను, నాకు రో బాబీ అంతలా కనెక్ట్ అయిపోయాడు, అసలు ఒక మనిషికి కానీ ఒక వస్తువుకు కానీ ఒక బంధానికి కానీ నేను ఇష్టపడిందని ఈ బాబీకి ఎందుకో అంతలా కనెక్ట్ అయిపోయానమ్మా, బాబీ నాకు అంత నచ్చాడు, బాబీ నన్ను అమ్మ అమ్మ అని పిలుస్తుంటే నాకు గుండె తరుక్కుపోతుందమ్మా, నాకు జీవితాంతం తనకి అమ్మలా ఉండిపోవాలనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రోషిని వాళ్ళ అమ్మ అయితే నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు వేరే పెళ్లి చేసుకొని ఒక బిడ్డని కను, తన చేత నువ్వు అమ్మ అని పిలిపించుకో, వేరొకరి బిడ్డతో నువ్వు అమ్మ అని ఎలా పిలిపించుకుంటావే, నీకు సిగ్గు లేదా అని చెప్పి అంటుంది. అది విని రోషిని అయితే లేదమ్మా, నేను చేస్తుంది అయితే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది, అందుకే బాబీని నేను తీసుకొని ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంది. అది విని వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.